అధికారం, పదవి ఉందని అడ్డగోలుగా వ్యవహరించిన మాజీ మంత్రి పేర్ని నాని తగిన మూల్యం చెల్లించాల్సిందేనని జనసేన నాయకులు Kotte venkatrao స్పష్టం చేశారు.
గత వారం రోజుల నుంచి పేర్ని నాని గారి అక్రమాలు ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు. పేర్ని నాని లేడీస్ ఎంటర్ప్రినర్ కింద గోడౌన్ కట్టి దాంట్లో సుమారుగా రెండు కోట్లు లబ్ధి పొందావు. మీకు నెలకి పది నుంచి ఇరవై లక్షలు అద్దె వస్తుంది. దాంతో సరిపెట్టుకోకుండా రెండు కోట్లు పొంది నెలకి పది పది నుంచి ఇరవై లక్షల రూపాయలు అద్దె పొందుతూ సాలదని చెప్పి పేదల బియ్యం బుక్ చేయటం డైరెక్ట్గా సుమారుగా నాలుగు వేల బస్తాలు నాలుగు వేల బస్తాలని అక్రమంగా తరలించడం జరిగింది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిని ఏది ప్రెస్ మీట్ మాడినా ఎమ్మటే తగునమ్మాండు బయలుదేరి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. మాట్లాడి మాట్లాడి వీలు మీద తెచ్చుకున్నావు. ఇప్పుడు నీ పాపం నీకే కొడుతుంది. అన్-, అన్యాక్రాంతంగా మా పవన్ కళ్యాణ్ గారిని తిడితే ఏ ఒక్కడు బతికి బట్టకట్టడు, ఆ పాపం కొడుతుంది. మేమైతే మిమ్మల్ని డైరెక్ట్గా ఏం చేయకపోయినా కూడా దేవుడు ఉన్నాడు పైనుంచి, నీకు నిన్ను అంటాడతాడు. నీ చేసే అక్రమాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ గనుల్లో కూడా ఉన్నాయంట ప్రకాశం జిల్లాలో, అవి వస్తాయి బయటికి. అట్లాగే భూములు చాలా ఉన్నాయి, ఆ భూములు బయటకు వస్తున్నాయి. నువ్వు తప్పించుకుంటానికి ఎటువంటి అవకాశం లేదు. ప్రస్తుతం అయితే నీ మీద సింపతి ఉంది ఊళ్ళో, ఏంది ఆడపిల్ల అరెస్ట్ చేస్తారని చెప్పి. ఈ పది రోజులు జరిగిన పరిణామం అదే నువ్వు ఈ పాటికి లోపల చే-, రాజమండ్రి వెళ్ళిపోయాడు. నువ్వు తెలివిగా మీ మిస్సెస్ని పెట్టి ఈ రోజున పబ్లిక్లో కూర్చుని నేను ఇంటిగా ఉన్నాను, ఎక్కడో బయటికి వెళ్ళిపోయారని చెప్పుకుంటున్నావు. ఒక ఆడపిల్లని ఇంటి నుంచి పంపిస్తాం ఎంత నీచాతి నీచంగా చేసావో, నువ్వు ఎంతమందిని ఇబ్బంది పెట్టావో, ఎంతమంది మీద కేసులు పెట్టావో, గతమంతా నిన్ను ఎంటాడి వేధిస్తూ ఉంటుందని పేరు నానికి తెలియజేస్తున్నావు. అట్లాగే ఈ పేదల బియ్యం బొక్కావు కదా, రాబోయే కాలంలో నీ రా సామ్రాజ్యాన్ని కుప్పకూలుస్తాకైతే మేము జనసేన తరపు నుంచి, పవన్ కళ్యాణ్ తరపు నుంచి సిద్ధంగా ఉంటామని. అట్లా ఈ సన్యాసి ఉన్నాడు పక్కన గుడి, ఆ రోజు సన్న బియ్యం అంటే నాకు పెద్ద కోపం వచ్చిందండి. సన్న బియ్యం ఇస్తాను ఇవ్వలేదంటే రెచ్చిపోయాడు. ఆ ముండా కూడా ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? బియ్యం బియ్యాన్ని లూటి చేశారు వీళ్ళు. మేము సన్న దుడ్డు బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం ఇవ్వరా అని చెప్పి, లావు బియ్యం ఇస్తున్నాం, సన్న బియ్యం అంటే నేను ఎక్కడ ఇస్తానని చెప్పి నోటికి వచ్చినట్టు బోన బొరగలేసిన వాగిన ఎదవ. ఈ ఎదవలు ఎవరో వాళ్ళు కనపడతారు. అప్పుడు జోగి రమేష్ ఇష్టానుసారంగా వచ్చి మన మీద ఎంత ఎంత మాట పడితే అంత మాట అనేవాళ్ళు. ఈ ఎదవలందరూ ఎక్కడో సమాధి కట్టుకునే పరిస్థితి వచ్చింది కాబట్టి రాబోయే కాలంలో మిమ్మల్ని అసలు మామూలుగా భూస్థాపితం చేస్తామని తెలియజేస్తున్నాం.